వృషభ రాశి వారికి సెప్టెంబర్ 14, 15, 16వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియో వినండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు పూర్తిగా వినగలుగుతారు. ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు 2 అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వినబోతున్నారు. అవి విని చాలా సంతోషపడతారు. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మా మీద కూడా ఉంది అని అనుకొని మీరు చాలా సంతోషపడటం, సంబరపడటం అనేది జరుగుతుందన్నమాట. వామ్మో, మాకు కూడా ఇంత అదృష్టం అనేది ఆ భగవంతుడు రాశాడా అని చెప్పేసి చాలా ఆశ్చర్యపోతారనమాట. ఇంకా మీకేంటంటే ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో అఖండ రాజయోగము, అఖండ ఐశ్వర్య ప్రాప్తి, తిరుగులేని అదృష్టం అనేది పట్టబోతుందన్నమాట. అవన్నీ ఏంటనేది తెలియాలంటే వీడియోను పూర్తిగా వింటేనే మీకు తెలుస్తుందండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం అన్నమాట. అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ వృషభ రాశి వారి మీద పుష్కలంగా ఉండటం వలన వీరి జీవితంలో ఎన్ని రకాల ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినప్పటికీ కూడా చాలా వరకు కూడా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే అదృష్టము, ఆస్తి, ఐశ్వర్యము, శుభకార్యాలు, శుభసూచనలు ఇలా ఎక్కువగా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణంలో ఈ వృషభ రాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే వీరి జీవితంలో కష్టాల సంఖ్య లేదు అని చెప్పేసేసి మనం ఇక్కడ చెప్పట్లేదండి. వీరిని అదృష్టవంతులుగా చెప్తున్నాము. కానీ కష్టాల విషయానికి వచ్చేటప్పటికీ ఈ వృషభ రాశి వారు చాలా రకాలైనటువంటి కష్టాలు పడుతూ ఉంటారనమాట. చిన్న వయసు దగ్గర నుంచి కూడా వారు చివరి వరకు కూడా, చివరి రోజుల వరకు కూడా చాలా రకాలైనటువంటి కష్టాలతోటి, మానసిక సమస్యలతోటి, ఇంకా అంటే రెక్కాడితే గాని డొక్కాడదు అన్నట్లుగా రెక్కల కష్టం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ వృషభ రాశి వారికి. అంటే కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు, మేము కూర్చుంటే మాకు ఆ భగవంతుడు ఇవ్వాలి, లేదా మాకెవరన్నా తెచ్చి పెట్టాలి అని అనుకునేటటువంటి వ్యక్తులు కాదనమాట. వీరి కుటుంబం అంతా కూడా పూర్తిగా వీరి రెక్కల కష్టం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అలాగే వీరికి ఏంటంటే ఒళ్ళు దాచుకోవటము, నటించటము ఇలాంటివి ఏ మాత్రం కూడా తెలియదు. వీరికి తెలిసినటువంటి ఒకే ఒక్క పని ఏంటంటే కష్టపడి పని చేయటం, శ్రమించటం, ఇది మాత్రమే వీరికి తెలుసు అన్నమాట. అంతేకాని కొంతమందిని మనం చూసుకున్నట్లయితే పనిని తప్పించుకుంటూ ఉంటారు, పనికి దొంగల్లాగా ఉంటారు. కానీ ఈ వృషభ రాశి వారు దేనికైనా సరే మేం చేస్తాము, మేముంటాము అని చెప్పేసేసి చాలా వరకు కూడా పనుల్లో బిజీగా ఉంటారు. ఎదుటి వారికి కాస్త కూస్తో సహాయం చేసేటటువంటి మనసు కూడా ఈ వృషభ రాశి వారికి పుష్కలంగా ఉంటుందన్నమాట.
కాబట్టి వీరికి ఏంటంటే దైవం యొక్క అనుగ్రహం కూడా బాగుంటుందన్నమాట. ఇంకా మిగిలిన విషయాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా ఏదన్నా మీకు ఇబ్బందులు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, ప్రత్యేకమైన పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంది అని అనుకుంటే ఈ నెంబర్కి గురువుగారికి ఫోన్ చేస్తే చాలు, మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. ఇంకా ఈ వృషభ రాశి వారి విషయానికి వస్తే వీరు జీవితంలో చాలా వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ఫేస్ చేసి ఉంటారండి. చిన్న వయసు నుంచి కూడా కష్టం అనేది ఎక్కువగా చేసినటువంటి వ్యక్తులు అనమాట. తల్లిదండ్రుల దగ్గర కూడా పెద్దగా సుఖపడినటువంటి మనుషులు కాదు వీరు. తల్లిదండ్రుల దగ్గర నుంచి అలాగే వివాహమైన దగ్గర నుంచి ఇట్లా మనం ప్రతీది చూసుకుంటే ఎప్పుడూ కూడా కష్టమే పడినటువంటి వ్యక్తులు అనమాట. అలా వీరికి చాలా వరకు కూడా వీరికి చేసి చేసి చాకిరీ రాడ్డు తేలిపోయి ఉంటారనమాట. ఇక్కడ వృషభము అంటే మనకి ఎద్దు వస్తుందన్నమాట గుర్తుగా. అంటే ఎద్దును చూడండి, చాలా కష్టపడుతుందన్నమాట వ్యవసాయం కోసం అని చెప్పేసి. అది రేయింబగళ్ళు కూడా చాకిరీ, కష్టము, బరువులు, బాధ్యతలు మోస్తూనే ఉంటుందన్నమాట. అలా మోసి మోసి బరువులు ఆ ఎద్దు ఎలాగైతే దృఢంగా మారిపోతుందో అలాగే ఈ వృషభ రాశి వారు కూడా చాకిరీ చేసి చేసి గట్టిగా రాళ్ళకలాగా తయారవుతూ ఉంటారనమాట. అయితే మనుషులు ఎంత గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క మనసు అనేది మాత్రం చాలా సున్నితంగా ఉంటుందన్నమాట. ఎవరైనా ఒక చిన్న మాట అన్నా కూడా అస్సలు వీరు భరించలేరు, అసలు వీరి వల్ల కాదనమాట. అసలు వీరి యొక్క ఉండే రూపానికి వీరి యొక్క మనసుకు సంబంధమే లేదు. చాలా సున్నితమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. ఎదుటివారికి ఎంతగానో గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. ఎదుటివారు వీరిని ఎవరన్నా ఒక్క మాట అంటే మాత్రం తట్టుకోలేరనమాట. ఎందుకంటే మనమేమి అన్నప్పుడు మనల్ని ఎందుకు తిరిగి అనాలి అనేటటువంటి కోపం అనేది వీరికి వెంటనే వచ్చేస్తుంది. అలాగే వీరి యొక్క జీవితాల్లోకి ఎవరన్నా తొంగి చూసినా కూడా వీరికి అస్సలు నచ్చదనమాట. అలాగా ప్రేమకు ఎంత ప్రేమను చూపిస్తారో ఎవరన్నా వీరిని అవమానిస్తున్నారు, బాధ పెడుతున్నారు అని అంటే మాత్రం అంతకు నాలుగింతల కోపం అనేది వీళ్ళకు వస్తుందన్నమాట. ఎవరు ఇంక ఎదుటివారు ఎంత గొప్పవారైనా సరే వీరు పట్టించుకోరు. వారిని ఖచ్చితంగా వారిని ఈ బాధ పెట్టిన వారిని చేతనైనంత వరకు కాస్తో కూస్తో మాటల రూపంలోనైనా ఇబ్బంది పెడతారనమాట. ఎందుకంటే రెండోసారి మళ్ళీ వీరి జోలి రాకుండా, ఎందుకంటే వారి మనసుకు అంత బాధ వేసిద్దనమాట. ఏదైనా తప్పు చేసినప్పుడు మనం తప్పు అనంటే దానివల్ల పెద్దగా బాధ అనిపించదండి. కానీ ఏ తప్పు చేయకుండా కూడా మనల్ని ఎవరైనా వేలు పెట్టి చూపిస్తే మాత్రం చాలా బాధ అనిపిస్తుందనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని నిరూపించుకోలేము మనము, లేదా ప్రతీది నిరూపించుకుంటా పోవాలి అనంటే మన జీవితం అనేది సరిపోదు. కాబట్టి ఇలా ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుందన్నమాట. ఇక వీరేంటంటే ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారు. 3 రోజుల్లో ఒక రోజు మాత్రం కాస్త విశ్రాంతిగా ఉండి వారికి ఇష్టమైనటువంటి ఆహారం తినేటటువంటి అవకాశము, కుటుంబ సభ్యులతో గడిపేటటువంటి అవకాశము, కాస్త ప్రశాంతంగా నిద్రపోయేటటువంటి అవకాశం అయితే మాత్రం ఈ 3 రోజుల్లో ఒక రోజు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇక మిగిలిన 2 రోజులు కూడా బిజీగా ఉంటారు. బయట ఏదన్నా పనుల మీదకు వెళ్తూ ఉంటారు. కాస్త హడావుడిగా కూడా ఉంటారనమాట. వీరు పడేటటువంటి కష్టానికి తోడు డబ్బు ఖచ్చితంగా వస్తుందండి. అయితే వృధా ఖర్చులు అనేవి ఈ మధ్య వీరికి బాగా ఎక్కువయ్యాయన్నమాట. రూపాయి అనుకున్న కాడ 2 రూపాయలు ఖర్చు అవటము, చేసేటటువంటి పనిలో కాస్త చిన్న చిన్న సమస్యలు రావటము, కాస్త మానసిక ఒత్తిడి ఎక్కువ అవటము, సరిగ్గా నిద్ర పట్టకపోవటము, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురవటము, ఇలాంటివన్నీ కూడా ఈ వృషభ రాశి వారిలో కాస్త ఈ మధ్య ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి మీరేంటంటే కాస్త మీ ఆరోగ్యం మీద దృష్టి అనేది పెట్టాలి. ఇంకా మీకు 2 అతిపెద్ద గుడ్ న్యూస్లు అని చెప్పాం కదండి. అందులో వచ్చేటప్పటికి మొట్టమొదటి గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అనంటే, మీకు గత కొంతకాలంగా మీ స్థిరాస్తుల విషయంలో, అంటే తాత ముత్తాతల ఆస్తులు అవ్వచ్చు, లేదా తండ్రి తరపున ఆస్తులు అవ్వచ్చు, లేదా మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటే వారు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి విషయం అవ్వచ్చు. ఇలా ఏదైనా సరే ధనానికి సంబంధించి ఒక సొమ్ము రూపంలో మీకు డబ్బు అనేది కొంత పెండింగ్ పడిపోయింది. అదేంటంటే దానికోసం మీరు కూడా చాలా గట్టిగా ప్రయత్నించారు, కానీ అది మీ చేతికైతే రాక మీరు కూడా ఆశ వదిలేసుకున్నారనమాట. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం వలన మీకిప్పుడు ఆ ధనము, ఆ డబ్బు ఇక మాకు లేదు అని అనుకొని మీరు ఏదైతే ఆశ వదిలేసుకున్నారో అది మీ చేతికి అందే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందన్నమాట. అది చూసి మీరు చాలా సంతోషపడతారనమాట. అందులో ఇప్పుడేంటంటే మీకు డబ్బు బాగా అవసరమయ్యేటటువంటి సమయంలో ఆ సొమ్ము అనేది చేతికి అందటం వలన మీకు చాలా వరకు కూడా పెద్ద పెద్ద అవసరాల నుంచి బయటపడేసింది ఆ రూపాయి అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే మీరు అనుకుంటూ ఉంటారు, అందుకే కావాలి భగవంతుడు మనకు ఆ రోజున ఆపి ఈ రోజున ఇవ్వటానికి ఆ రోజున ఆపేశాడు కావాలి అన్న విషయం కూడా మీకు అర్థమవుతుందనమాట.
కాబట్టి ఆ రూపాయిని చూసి మీరు చాలా సంతోషపడతారండి. ఎందుకంటే మీరు ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకునే మనుషులు కాదు, మీ కష్టం కూడా ఎవరు తినలేరు అనమాట. కాబట్టి ఎక్కడ ఉన్నా సరే కాస్త అటు ఇటుగానైనా సరే మీ రూపాయి మీకు రావటం అనేది జరుగుతుంది. అలాగా ఆ రూపాయి కూడా మీ చేతికి వచ్చింది కాబట్టి దాన్ని చూసి మీరు చాలా సంతోషపడతారు. మీ యొక్క ముఖ్యమైన అవసరాల నుంచి పూర్తిగా బయటపడగలుగుతారనమాట. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటి అనంటే, ఈ వృషభ రాశి వారు కొంచెం ఎప్పటి నుంచో కూడా కొంచెం సొంతింటి కల, అంటే సొంతిల్లు కట్టుకోవాలి అని చెప్పేసేసి చాలా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. వారికంటే ఉండే ఇంట్లో కొంచెం ఏదన్నా లోపాలు ఉండటం అవ్వచ్చు, అంటే మనకు వాస్తు దోషాలు అవి ఉంటాయి కదండి, అలాంటి వాస్తు దోషాల వల్ల అవ్వచ్చు, లేకపోతే కొంతమందికి వారు ఉద్యోగం చేసే ప్రదేశాల్లో ఇల్లు తీసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. వ్యాపారం చేసే కాడ కానీ ఇట్లాంటి కాడ వేరే చోట తీసుకోవాలని అనుకుంటారు. అంటే వారి ఇల్లు వారికి పల్లెటూరుల్లో వారికి ఉంటా ఉంటాయి, కానీ వారు వారి యొక్క వృత్తిరీత్యా పక్కకు వచ్చేసినప్పుడు సొంత ఇల్లు తీసుకోవాలని అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారనమాట. అయితే అది గబక్కన అంత తొందరగా తీరే విషయం కాదు. ఎందుకంటే అద్దెలు కట్టుకుంటూ ఉండాలి, అన్ని కుటుంబ ఖర్చులు జరుపుకుంటూ ఉండాలి కాబట్టి కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. అయినా సరే వీరేంటంటే పొదుపు చేసి చేసేటటువంటి సంపాదనలో ఒక రూపాయి పక్కన పెట్టేసేసి దానికి తోడు ఇంకో రూపాయి అప్పు తీసుకొచ్చుకొనైనా సరే సొంతిల్లు మనం ఎట్లాగైనా మనం ఉండే చోట మనం కట్టుకోవాలి. ఈ అద్దెలకు మనం ఎప్పుడూ కూడా ఉండలేము, ఇల్లు అనేది మనకు శాశ్వతము, రేపు బిడ్డలకైనా కావాలి అని చెప్పేసి గట్టి ఒక దృఢ సంకల్పంతో ఒక రూపాయి అనేది గట్టిగానే పొదుపు చేశారండి, ఖర్చులు తగ్గించుకొని మరి. దానివల్ల వీరి యొక్క సొంతింటి కల అనేది కూడా ఖచ్చితంగా తీరుతుంది. దానికి తగ్గట్లుగా వీరేంటంటే ఒక భూమి కొనుగోలు చేయటము, ఎందుకంటే ముందు ఇల్లు కట్టాలంటే స్థలం కూడా ఉండాలి కదా, కాబట్టి దానికి తోడుగా వీరేంటంటే ముందు ఒక స్థలం కొనుగోలు చేసుకోవటము, అలాగే తర్వాత ఆ యొక్క గృహ నిర్మాణం అనేది మొదలు పెట్టుకోవటము. ఇదైతే మాత్రం ఖచ్చితంగా 100కి 100% అయితే మీకు జరుగుతుంది. మీ యొక్క సొంతింటి కల అయితే ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. ఆ భూదేవి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే నీటి రుణము నేల రుణము అంటారు కదా, అలాగా నేల రుణం అయితే మీకు ఖచ్చితంగా ఉంది కాబట్టి మీరు మంచిగా సొంతిల్లు కట్టుకొని ఆ ఇంట్లో అంటే కట్టుకున్న తర్వాత ఆ ఇంట్లో ఉండి చాలా సంతోషపడతారనమాట. అయితే కాస్తో కూస్తో ఇంటికి సంబంధించి ఒక రూపాయి బాకీ చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్ది. అలా తీసుకున్నా కూడా వాటిని కూడా మీరు తొందరలో కష్టపడి తీర్చుకోగలుగుతారనమాట. అయితే అవసరానికి మించి మరీ మితిమించి చెయ్యమాకండి. అప్పులు మరీ మితిమించి చేస్తే ఏంటంటే అసలుకే ఎసురు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త డబ్బు కొంచెం తక్కువగా ఉందనుకున్నప్పుడు ఉన్న దాంట్లో ముగించుకోవటం వలన మీకు పెద్దగా ఇబ్బందులు అనేవి అయితే రాకుండా ఉంటాయి అన్నమాట. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం వలన మీకు చాలా వరకు కూడా డబ్బు అనేవి ఎప్పటికప్పుడు కూడుతూ ఉంటాయండి. ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీకు నచ్చినట్లుగా మీరు చక్కగా ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో చాలా సంతోషంగా కుటుంబంతో గడిపే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మీకు రెండవ అతిపెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఈ రెండు గుడ్ న్యూస్లు విన్న తర్వాత మీకు చాలా సంతోషం ఉంటుంది. మీరు ఎదురు చూసినటువంటి ఎదురు చూపులు, మీరు పడినటువంటి కష్టాలకు, బాధలకు ఇవాళ రోజున ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మా మీద ఉంది, ఆ తండ్రి మమ్మల్ని కరుణించాడు, మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకున్నాడు అని చెప్పేసి మీరు చాలా సంతోషపడే అవకాశం అయితే ఖచ్చితంగా ఈ వార్తలు విన్నప్పుడు జరుగుతుందన్నమాట. ఇలా ఈ వృషభ రాశి వారిలో చాలామందికి అయితే ఈ విషయాలు అయితే జరుగుతాయి అన్నమాట. ఇవి రెండు పెద్ద గుడ్ న్యూస్లండి. ఇక మీకు ఈ వ్యక్తి రాకతో అఖండ రాజయోగం అని చెప్పుకున్నాం కదా, ఆ వ్యక్తి మరి ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడేనమాట. ఆ పరమేశ్వరుడి యొక్క దయ వల్ల మీ జీవితానికి అఖండ రాజయోగము, అదృష్టము, తిరుగులేని ఐశ్వర్యం అనేది పట్టబోతుందన్నమాట. మరి అది ఎలాగా అన్న సందేహం మీకు రావచ్చు. మీరేం చేస్తారంటే 4 సోమవారాల పాటుగా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసి శివుడికి చెంబుడు నీటితో కానీ, లేదా ఒక చిన్న పాల ప్యాకెట్ ఉంటుంది కదండి, ఒక 10 రూపాయల పాల ప్యాకెట్, లేదా ఒక గ్లాసుడు పాలైనా సరే అలా పాలతో కానీ, లేదా చెరుకు రసంతో కానీ ఇట్లా అభిషేకం కనుక మీరు చేసి ఆ శివయ్య ముందలేంటంటే చక్కగా ఆవు నేతితో మారేడు దళం మీద దీపం వెలిగించండి. ఇలా మీరు 4 సోమవారాలు చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటి అనంటే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు ఏ కోరిక కోసమైతే చేస్తారో ఆ కోరిక తీరటంతో పాటుగా కోరినంత డబ్బు అనేది కూడా మీకు వచ్చి పడుతుందన్నమాట. దాన్ని చూసి మీరు చాలా సంతోషపడతారు. ఇలా 4 సోమవారాలు చేయండి. మీకు శివాలయం అందుబాటులో లేనివారు మీరు ఇంట్లోనైనా సరే శివపార్వతుల యొక్క పటం దగ్గర ఆవు నేతితో దీపం వెలిగించి మీరు చక్కగా ఇలా చేయవచ్చు అనమాట. అయితే ఈ 4 సోమవారాలు కూడా నియమ నిష్టలతో మీరు చెయ్యాలి. ఒకవేళ మధ్యలో ఏదన్నా అడ్డు వచ్చిందనుకోండి, ఆ ఒక్క వారం ఆపేసేసి మీరు తర్వాత నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. అలా చేసేటప్పుడు కూడా నియమనిష్టలతో చేయాలి, భక్తి శ్రద్ధలతో చేయాలి. మాంసాహారం తినకూడదు. ఆ రోజున నలుపు రంగు బట్టలు ధరించకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇంకా మీకు శక్తి ఉంటే చక్కగా ఉపవాసం ఉండండి. పాలు పండ్లను ఆహారంగా తీసుకోండి. ఇలాగా మీరు నియమనిష్టలతోటి చక్కగా ఆ శివయ్య ముందల ఆవు నేతితో గనక దీపం వెలిగించినట్లయితే మీకు అఖండ రాజయోగం అనేది తప్పకుండా సిద్ధిస్తుందనమాట. అయిన తర్వాత చూడండి, 4 వారాల తర్వాత మీకు ఏదో ఒక రూపంలో ధనపరమైనటువంటి ఒక మంచి గుడ్ న్యూస్, మీకు డబ్బు పరంగా ఒక మంచి అంటే ఏదన్నా ఒక స్థలం కొనుగోలు అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా స్థిరాస్తుల కొనుగోలు అవ్వచ్చు, లేకపోతే ఉన్న వాటికి మంచి రేట్లు రావటం అవ్వచ్చు. ఇట్లా ఏదో ఒక రూపంలో మీకు ఖచ్చితంగా డబ్బు పరంగా ఒక మంచి గుడ్ న్యూస్ని వింటారు. అలాగే మీరు ఏ కోరిక కోసమైతే కోరుకున్నారో ఆ కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. ఇలా ఈ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీ మీద ఉంటుందన్నమాట. ఎందుకంటే వృషభ రాశి వారికి కూడా శివుని యొక్క లక్షణాలు చాలా వరకు కూడా ఉంటాయి అన్నమాట. పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో నమ్మి చాలామంది కూడా శివభక్తులు కూడా ఉన్నారు. సోమవారం పూట శివునికి ప్రత్యేకంగా పూజలు చేసేవారు కూడా ఈ వృషభ రాశి వారిలో ఉన్నారనమాట. శివుడిని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు ఈ వృషభ రాశి వారు. కాబట్టి ఆ శివయ్య యొక్క అనుగ్రహం కూడా మీ మీద పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. అలాంటిది మీ జీవితంలో జరిగే ప్రతి కష్టము, ప్రతి బాధ వెనుక ఆ శివయ్య ప్రతీది కూడా మిమ్మల్ని చూస్తూ చాలా వరకు కూడా మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తున్నాడనమాట. కాబట్టి ఆ తండ్రి యొక్క అనుగ్రహం అనేది మీ మీద కలగటం కోసం మీరు ఇంకా దగ్గరగా ఇట్లా నియమ నిష్టలతోటి ఒక్క 4 సోమవారాలు మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేసినట్లయితే మీరు ఖచ్చితంగా శుభవార్తను వింటారు. అలాగే మీ మీద ఏంటంటే కొంచెం నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి ఆ నరదిష్టి నుంచి బయటపడటం కోసం మీరేంటంటే కాస్తంత రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకోండి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఎర్ర నీటితో కూడా దిష్టి తీయించేసుకోండి. ఎందుకంటే ఈ వృషభ రాశి వారి మీద, ఇళ్ల మీద, మనుషుల మీద ఎప్పుడూ కూడా బంధువుల ఏడుపులు, ఇరుగు పొరుగు వారి ఏడుపులు, ఇళ్ళ ఎదురు వారి ఏడుపులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి వృషభ రాశి వారు చాలా వరకు కూడా దిష్టి తీసేసుకుంటూ ఉండాలి. మీ యొక్క ఆలోచనను కూడా అదుపులో ఉంచుకోవాలి. ఎక్కువగా మీరేంటంటే ఎదుటి వారి మాటలు వింటారు కొంతమంది ఈ వృషభ రాశి వారిలో మనం గమనించినట్లయితే. అలా ఎప్పుడూ కూడా చేయకూడదండి. మీకంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది. మిమ్మల్ని మీరు గౌరవించుకోవాలి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. ఏదన్నా ఇంకా మీకు అర్థం కాకపోతే కుటుంబ సభ్యుల యొక్క మాటలు వినాలి. ఎదుటివారి మాటలు ఎంతవరకు వినాలో అంతవరకు వినాలన్నమాట. అంటే ఇది అందరికీ సంబంధించి కాదు, కొంతమంది అయితే ఇలా వినే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏదైనా సరే 1కి 2 సార్లు మీ జీవితానికి సంబంధించి నిర్ణయాలు మీరే తీసుకోండి, కానీ ఎదుటివారి చేతుల్లో మీ జీవితాలను పెట్టొద్దు. ఎందుకంటే మీ జీవితం ఏంటనేది మీకు తెలుసు, కానీ ఎదుటివారికి అర్థం కాదనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు మీరు సరి చేసుకోగలిగితే ఇక అసలు మిమ్మల్ని తలదన్నిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఉండరనమాట. ఇలా ఈ వృషభ రాశి వారికి అయితే ఉంటుంది. మీరు చేసుకోవాల్సినటువంటి పనులైతే ఇవండి. అలాగే వృషభ రాశి విద్యార్థులకు కూడా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత బాగుంటుందన్నమాట. చాలా వరకు కూడా మీకు అనుకూలించే సమయం అని చెప్పుకోవచ్చు.
అర్థమైంది కదండి వృషభ రాశి వారికి ఈ 3 రోజులు అసలు ఏం జరుగుతుంది, మీరు వినే గుడ్ న్యూస్లు ఏంటి, మీకు ఏ వ్యక్తి ద్వారా అఖండ రాజయోగం రాబోతుంది, ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క పాయింట్స్ యాడ్ అవుతాయండి. దానివల్ల వీడియో మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ శివయ్య తండ్రి మీద నిజంగా ఎవరైతే ప్రేమ, భక్తి, నమ్మకం అయితే ఉంటుందో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.